హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, Pensioners కోసం అయితే ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో మనకి కోవిడ్ టైంలో ఏంటంటే డిఆర్ఎన్స్ అలవెన్స్ కానివ్వండి, సో ఎయిటీన్ మంత్స్ డిఏ బకాయిలు అయితే పెండింగ్లో పెట్టిన విషయం తెలిసిందే కదా అండి. సో దీని గురించి అయితే ఇప్పుడు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం వచ్చిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కానివ్వండి, so banking related government schemes information videos అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ లాగా అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఎయిటీన్ మంత్స్ డిఏ కానివ్వండి, డిఈలు కానివ్వండి, సో ఏవైతే బకాయిలు ఉన్నాయో సో అవన్నీ పెండింగ్లో ఉండిపోవడం అయితే జరిగింది కదండి సో కోవిడ్ టైంలో. బట్ ఈ డిఏ అయితే ఇప్పటి వరకు ఇంకా చాలామందికి రిలీజ్ అయితే అవ్వలేదండి. సో ఈ డిఏ విషయంలో ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకు సో చాలాసార్లు అయితే మనకు ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, Pensioners కానివ్వండి, సో డిమాండ్ కూడా చేయడం జరిగింది. సో వాళ్ళ యొక్క డిఏ అయితే రిలీజ్ చేయాలి అనేసి చాలాసార్లు వాళ్ళు వినిపించడం కూడా జరిగింది. అండ్ అలాగే చాలామంది ఈ డిఎస్ కోసం కూడా వెయిట్ చేస్తూ ఉన్నారండి. కాకపోతే మనకు రీసెంట్గా జరిగిన పార్లమెంట్ సమావేశంలో కూడా మనకు ఈ డిఏ గురించి అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా ప్రజెంట్గా అఫీషియల్గా ఇవ్వలేదు. సో మనకు డిఏ రావాల్సి ఉంది వచ్చేసి ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ట్వంటీ వన్ వరకు అయితే రావాల్సి ఉందండి. సో ఆ టూ ఇయర్స్లో కలిపి ఎయిటీన్ మంత్స్ డిఏ అయితే ఇంకా రిలీజ్ అవ్వలేదు. సో దీని గురించి మొన్న మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ కానివ్వండి, లేకపోతే మొన్న జరిగిన మీటింగ్స్లో కానివ్వండి విడుదల చేస్తారని ఉద్యోగులు అయితే చాలా వరకు భావించారు. కాకపోతే దీని గురించి ఇంకా ఎలాంటి టాపిక్ అయితే వాళ్ళు తీయలేదు. సో ఈ డిఏ గురించి ఇంకా చాలా వరకు టైం అయితే పడుతుంది అనేసి అంటున్నారు. బట్ ఇంకా ఎప్పటి వరకు రిలీజ్ చేస్తారు అని అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా ఇవ్వలేదు. అండ్ వాళ్ళు కూడా దీని గురించి స్పందించని కూడా స్పందించలేదండి. సో ఇంకా దీనిపైన ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది అంటున్నారు. సో ఇంకా అఫీషియల్గా దీని గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్గా నేను వీడియో అయితే చేస్తానండి. బట్ యాజ్ ఆఫ్ now ఏంటంటే మనకు డిఏ గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు అధికారులు అయితే ఇవ్వలేదండి. సో దీనిపైన ఇంకా చర్చ అయితే జరుగుతుంది. సో ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారు అని మనకి ఇంకా డిసైడ్ అయితే చేయలేదు వాళ్ళు. సో వన్స్ అఫీషియల్గా వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే డెఫినెట్గా నేనైతే వీడియో చేస్తానండి. బట్ ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, Pensioners కానివ్వండి. సో ఇదొకింత కొంచెం డిసప్పాయింటింగ్ న్యూస్ అని అనుకోవాలి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి నోటిఫికేషన్ అయినా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఓకేనా? Thank you for watching and please do like and subscribe to my channel అండి. Thank you and bye.